Audio Jungle. Audio Jungle.
అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థమనో వాంఛిత ఫల సిద్ధ్యర్థం గంగా భవానీ దేవతాభ్యో నమః. గంగా భవానీ కడ్డీలు కర్పూరం. గంగా భవానీ దేవతాభ్యో నమః. గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం గంగా భవానీ దేవతాభ్యో నమః. గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంజలిం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం దివ్యశ్రీ చందనమాలేపయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గాం హిరణ్యప్రాకారాం జలందేం లక్ష్మాం దక్షయింతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం ఇంద్రాం ప్రభాతి యాదవస్పతిస్థ వృక్షోపవిమః
ఎస్ఆర్కే
లక్ష్మీః వైధువాం దేవదర్గకీర్తిసహ ప్రాతర్భూతో గంధద్వారాం దురాదర్శా నిత్యపుష్టాంజలి ఈశ్వరే.
లాంటి పరిశ్రమలు, కియా అనుబంధ పరిశ్రమలు ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం చూయించిన తర్వాతే వాళ్ళు నిర్మాణం అంటే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగులో కనీసం ఏదేదో ఎన్నికల సమయంలో మాట చెప్పారు, ఆ మాట ప్రకారం మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. తట్టడి మన్నును కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నేను కాలువలు వెడల్పులు చేస్తాను, అన్ని చెరువులు నీళ్లు నింపుతాను, రిజర్వాయర్లు కడతానని చెప్పి ప్రజలకు మోసం చేసిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు హెచ్ఎన్ఎస్ కాలువలకు అంటే మడకశిర చివరి ఎకరం వరకు మడకశిరకు మరి కుప్పముకు కూడా మూడు వేల ఆరు వందల యాభై కోట్ల నిధులు కేటాయించడం, దగ్గరలో పనులు కూడా మొదలవుతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కనిపిస్తున్న రిజర్వాయర్లు కావచ్చు, ఆ పరిశ్రమలు కావచ్చు, ఆనాటి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది. మరి ఈ రోజు మా సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి మా చెరువులకు నీళ్లు వదులుతున్నాం, జలహారతి కూడా చేశాం, ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. మరి గత సంవత్సరం కొంచెం గత సంవత్సరం గత ఐదేళ్లుగా చెరువులకు గండ్లు పట్టే ఆ గండ్లు కూడా పని చేయకపోవడంతో ఎక్కడ ఎక్కడ గండ్లు అక్కడ పడిపోయి ఆ మరమ్మతులు కూడా ఇరిగేషన్ హెచ్ఎన్ఎస్ ద్వారా మాట్లాడి ఆ పనులు కూడా పూర్తి చూపించి ఈ రోజు చెరువులకు నీళ్లు వదులుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, దగ్గరలోనే అన్ని చెరువులకు నీళ్లు ఇస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, రాష్ట్ర